ఎనిమిది మంది పుష్పాలు. ఎనిమిది పుష్పాలు ఏంటనుకుంటున్నారా? అంతర్రాష్ట్ర స్మగ్లర్లను ఎనిమిది మందిని టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు చేసి పట్టుకున్నారు. ఎస్, ఈ అంశానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాము. తిరుపతిలో ఎర్రచందనం అక్రమ రవాణా నిరోధక టాస్క్ ఫోర్స్ దాడులు చేసి ఎనిమిది మంది అంతర్రాష్ట్ర స్మగ్లర్లను అరెస్ట్ చేసింది. వారి నుంచి నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయల విలువైన ఆరు టన్నుల దుంగలను స్వాధీనం చేసుకుంది. ఒక కారు సహా మోటార్ సైకిల్ ను స్వాధీనం చేసుకున్నారు టాస్క్ ఫోర్స్ పోలీసులు. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం కొమిటోను చెరువు దగ్గర ఆకస్మిక తనిఖీల్లో నూట ఎనభై ఐదు దుంగలను పట్టుకున్నారు టాస్క్ ఫోర్స్ పోలీసులు. ఎస్పీ శ్రీనివాస్ పర్యవేక్షణలో అటవీ శాఖ సిబ్బందితో కలిసి ఆపరేషన్ నిర్వహించారు. సానిపాయ అటవీ ప్రాంతంలో కొమిటోను చెరువు దగ్గర ముందుగా కారు, మోటార్ సైకిల్ గుర్తించారు. ఈ క్రమంలో అక్కడ తనిఖీలు నిర్వహించగా ఎర్రచందనం దుంగలు లోడ్ చేస్తూ స్మగ్లర్లు పట్టుబడ్డారు. ఎనిమిది మందిని పోలీసులు పట్టుకోగా మిగిలిన వారు పరారయ్యారు. స్మగ్లర్లు తమిళనాడు తిరువన్నామలై జిల్లాకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. పట్టుబడ్డ వారి నుంచి వివరాలు సేకరించిన పోలీసులు కర్ణాటక హోస్కోట తాలూకా కటికనిల్లి నీలగిరి తోటలో దాచి ఉంచిన నూట ఎనభై ఐదు ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. వాటిని తిరుపతి టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. స్మగ్లింగ్ లో కింగ్ పిన్ గా ఉన్న స్మగ్లర్లను అరెస్ట్ చేసేందుకు దర్యాప్తు చేస్తున్నారు.